అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ ఫెస్టివల్ జయప్రదం చేయడానికి అందరూ సహకరించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు విజ్ఞప్తి చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పదమూడు నుంచి పదిహేనవ తేదీ వరకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో కైట్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు. ఈ అంశంపై సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సంబంధిత అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించి సమీక్షించారు. ఈ సమావేశంలో రాష్ట్ర పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్ క్రాంతి, ముఖ్య శాఖల అధికారులు పాల్గొన్నారు.